ఆగండి, కామం గురించి శ్రీకృష్ణుడు ఏమన్నాడో తెలుసా? కామం అంటే చెడు కాదు, ఇష్టం అనే అర్థం. ఏ దాని మీదైనా మనసుకు ఇష్టం కలిగితే దాన్ని కామం అంటారు. కామం మనసు నియంత్రణ కోల్పోతే మొదట దెబ్బతిన్న భావన అదే. అది మొదట చిన్న కోరికగా మొదలవుతుంది, కానీ తర్వాత మనసంతా ఆక్రమించడం మొదలు పెడుతుంది. కామం పెరిగితే ఆలోచనల్లో గందరగోళం పెరుగుతుంది. ఆ గందరగోళం పెరిగితే నిర్ణయాలు తప్పుపడతాయి. మనసు ముందుండాలి, కోరికలు వెనక నడవాలి. కామం ముందుకు రాగానే మనసు బలహీనపడడం మొదలవుతుంది. కోరికలు రావడం సహజం, కానీ వాటికి మనసు మీద హక్కు ఇవ్వడమే ప్రమాదం. ఆలోచించకుండా తీర్చుకునే కోరిక ఆధారిత నిర్ణయాలు జీవితాన్ని తప్పుదారిలోకి తీసుకెళ్తాయి. ఎంత కోరిక వచ్చినా ఒక్కసారి ఆగి ఆలోచించడం చాలా అవసరం. మనసు మీద నియంత్రణ కలిగితే కామం కూడా నీ నియంత్రణలోనే ఉంటుంది. దీని మీద ఎక్కువ ఇష్టం పడకు పార్థ. నీ గుండెకి నా మాట అర్థమైతే ఇప్పుడే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. నెక్స్ట్ పార్ట్ టూలో క్రోధం గురించి మాట్లాడుకుందాం. కోపంలో ఒక క్షణం, కానీ దాని నష్టం అంతులేనంత. Stay tune guys, next part టూలో కలుద్దాం.